హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఏం చేస్తున్నారు? నేనైతే బాగున్నాను. మీరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే పప్పును చుక్కకూర వంట చేస్తున్నాను ఫ్రెండ్స్. మీరేం తిన్నారో కామెంట్ చేయండి. ఏం వంట చేశారు కామెంట్ చేయండి. ఎలా ఉన్నారో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. నేనైతే బాగానే ఉన్నాను. మా విలేజ్కి వెళ్ళే కదా, అక్కడి నుంచి వచ్చేసాను. మా విలేజ్కి వెళ్ళినాక లైవ్ చేద్దాం అనుకుంటే కొంచెం కుదిరింది, కొంచెం కుదరలేదు. తర్వాత ఇంకా వచ్చేటప్పుడు అసలు బాగాలేదు, జ్వరం, దగ్గు, జలుబు. అలాగే విజయవాడకు వచ్చేసాను. వచ్చిన కాంచి ఇంకా ఎక్కువైపోయింది జలుబు, దగ్గు, జ్వరం. గొంతు అసలు రాలా, బొంగురుపోయింది. అందువల్లే నేను అసలు లైవ్ చేయలేదు, వీడియోస్ కూడా అప్లోడ్ చేయలేదు. కానీ ఫన్నీ లైవ్ పెట్టాను. అయినా అందరూ వచ్చి లైక్ చేసి, కామెంట్ చేసి సపోర్ట్ చేసినందుకు పేరు పేరున ప్రతి ఒక్కరికి thank you, thank you, thank you so much. నీ హెల్త్ ఎలా ఉంది, తగ్గిందా, టాబ్లెట్ వేసుకున్నావా, హాస్పిటల్కి వెళ్ళావా అని అందరూ చాలా బాగా పలకరించారు. Thank you so much friends. Me support అలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మొన్న చూసిన మా విలేజ్లో ఉన్నది మా ఇల్లు, ఇది మాది కాదు. నేను వర్క్ చేసే ఇల్లు ఇది, మా ఇల్లు కాదు, మా మేడం గారు వాళ్ళది ఇది. నేను వర్క్ చేస్తాను ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, దీంట్లో కొత్తగా ఎవరైనా నా వీడియో చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ ఫ్రెండ్స్, చూసి అలాగే వదలమాకండి ఫ్రెండ్స్. చూసి నచ్చితేనే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసి బలవంతంగా చేయమన్నామని చేసి ప్లీజ్ వెళ్ళిపోవద్దు ఫ్రెండ్స్. అన్సబ్స్క్రైబర్ అయిపోతున్నారు సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళందరూ, చాలా బాధగా ఉంటుంది. చేయమాకండి అలా. మీకు నచ్చితేనే సబ్స్క్రైబ్ చేసుకోండి, లేకపోతే చేసుకోవద్దు ఫ్రెండ్స్. ఈ వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ప్లీజ్ కొత్తగా ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.